ఒక డైరెక్టర్ వల్ల నా జీవితం నాశనమైంది. నేను సినిమాలు తీయకోకుండా ఊరికే ఉండిపోవడానికి కారణం కూడా ఆ డైరెక్టరే. ఆ డైరెక్టర్ నాకు చాలా మాయమాటలు చెప్పాడు. అంతేకాకోకుండా కొన్ని సీన్స్ నేను చెయ్యను అని ముందే చెప్పాను. కాకపోతే ఆ తర్వాత నన్ను చాలా ఇబ్బంది పెట్టారు. ఎంతోమంది నా దగ్గరికి వచ్చారు, ఆఖరికి బెదిరించారు. కొంతమంది అయితే నచ్చజెప్పారు, నువ్వు కనీసం నిర్మాత కోసమైనా ఇటువంటి సీన్లు చేయాలి, కోట్లు పెట్టుబడి పెట్టిన నిర్మాత నష్టపోతాడు అని కొంతమంది బెదిరించారు. ఇంకా డైరెక్టర్ అయితే నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు, దాదాపుగా నా జీవితం నాశనం చేసేశాడు. నేను జీవితాన్ని నాశనం చేసుకోవడానికి కారణం డైరెక్టరే అని చెప్పేసి చాలా బాధపడిపోతోంది రాశి. అసలు విషయం ఏమిటి అంటే, చాలా ఫేమస్ హీరోయిన్గా ఉన్న సందర్భంలో రాశి జీవితంలోకి ఒక రాక్షసుడిలాగా అడుగుపెట్టాడు అతనే డైరెక్టర్ తేజ. అతను నిజం సినిమా తీయాలనుకున్నాడు. అది మహేష్ బాబుతో తీయాలనుకున్నాడు. అప్పటికే వరుసగా విజయాలలో ఉన్నాడు డైరెక్టర్ తేజ. అతనే పెద్ద తోపు అనుకున్నాడు. ఆ డైరెక్టర్ తేజ ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతూ ఉంటాడు. వరుసగా హిట్లిస్తున్నటువంటి దర్శకులు ఎవరికి డైరెక్షన్ తెలియదంట, వాళ్ళందరూ లక్ మీదే హిట్లు ఇస్తున్నాడంట. అయితే వరుసగా ఫ్లాప్లు ఇస్తున్నటువంటి ఇతను మాత్రం గొప్ప డైరెక్టరా? ఈ విధంగా చాలా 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 డబ్బాలు కొట్టుకుంటూ ఉంటాడు డైరెక్టర్ తేజ. ఆఖరికి తనకు ఎంత అహంకారం ఉంది అంటే తను మాత్రమే మేధావి, మిగతా వాళ్ళందరూ పనికిమాలిన వాళ్ళు అనుకుంటూ ఉంటాడు. ఆఖరికి ఆఖరికి అతను ఒక సందర్భంలో రాజమౌళిని కూడా విమర్శించాడు. రాజమౌళి సినిమాలన్నీ ఒకే కథతో తీస్తాడంట. చూడండి, మన రాష్ట్రం పరువుని, మన తెలుగు జాతి పరువుని, మన రెండు రాష్ట్రాల పరువుని, మన tollywood పరువుని దాదాపుగా ప్రపంచ దేశాలలోనే పెంచిన వ్యక్తి అతను. మన tollywood ప పరువుని తారాస్థాయికి తీసుకువెళ్ళిన వ్యక్తి డైరెక్టర్ రాజమౌళి. అతన్ని కూడా ఇండైరెక్ట్గా విమర్శిస్తూ ఉంటాడు ఈ డైరెక్టర్ తేజ. అసలు ఒకే రకం కథతో సినిమాలు తీస్తున్నది ఎవరు అంటే డైరెక్టర్ తేజ. ఒక పవర్ఫుల్ విలన్, ఒక హీరో, అంతేకాకోకుండా ఒక హీరోయిన్, వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటారు. వాళ్ళ మధ్యలోకి విలన్ వస్తాడు. ఈ కథలు తప్ప అతను తీసిన కొత్త కథ ఏమున్నది? ఏమీ లేదు. ఒక్క నేనే రాజు నేనే మంత్రి తప్ప అతని జీవితంలో చెప్పుకోవడానికి ఒక మంచి సినిమా కూడాను లేదు. మొత్తం అంతా ఒకే కథతో వచ్చిన సినిమాలే. ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఆ కథలు క్లిక్ అయ్యాయి. ఇప్పుడు కూడా అలాంటి కథలతోనే సినిమాలు తీసి నిర్మాతలను సర్వనాశనం చేస్తున్నటువంటి దర్శకులలో తేజ ప్రథమ స్థానంలో ఉంటాడు.
ఇతను పాపం రాశి గారికి చాలా మాయమాటలు చెప్పాడు. నిజం సినిమాలో నువ్వు ఏకంగా సెకండ్ హీరోయిన్ అని కూడా చెప్పేశాడు. అంతెందుకు, మహేష్ బాబు పక్కన నువ్వు నటిస్తున్నావు, మహేష్ బాబుకు లవర్గా నువ్వు నటిస్తున్నావు, మహేష్ బాబుకు సెకండ్ హీరోయిన్ నువ్వు, మహేష్ బాబు నువ్వు ప్రేమించుకుంటారు, కాకపోతే మీ మధ్యలోకి గోపీచంద్ అనే విలన్ దూరుతాడు. ఈ విధంగా చాలా మాయమాటలు చెప్పి ఆవిడని ఒప్పించాడు. ఆవిడ ముందే చెప్పేసింది, నేను వల్గర్ సీన్లు ఉంటే ఆ సీన్లు నేను చెయ్యను, నేను మరీ దరిద్రంగా సగం బట్టలు వేసుకొని సీన్లు చేయను, ఇలా చాలా కండిషన్లు పెట్టింది. కాకపోతే సినిమా షూటింగ్ మొదలైన తర్వాత ఆవిడ క్యారెక్టర్ చాలా నీచమైనది, ఆవిడని ఒక ఉంపుడు గత్తెగా చూపించబోతున్నాడు, ఆవిడది ఒక వేశ్య క్యారెక్టర్, అది కూడా కేవలం గోపీచంద్ దగ్గర మాత్రమే కాదు వాళ్ళ బాసు దగ్గర కూడాను ఉండాలి. ఇటువంటి సీన్లన్నీ చెప్పిన తర్వాత రాశి కరాఖండితంగా నో చెప్పింది. కాకపోతే అప్పటికి సినిమా స్టార్ట్ అయిపోయింది. ఒక పక్క నిర్మాతలు వచ్చి ఆవిడని ప్రతిమాలుకోవడం, ఇంకొంతమంది వచ్చి బెదిరించడం, ఈ విధంగా నువ్వు సినిమాలో నుంచి మధ్యలో వెళ్ళిపోతే ఇంకా నీకు ఎవ్వరూ అవకాశాలు ఇవ్వరు, కేవలం తెలుగులోనే కాదు తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ ఎక్కడా నీకు అవకాశాలు రావు, సినిమాల పరంగా నీ కెరియర్ నాశనం అవుతుంది. ఈ విధంగా కొంతమంది బెదిరించడం, కొంతమంది వెళ్ళి నచ్చజెప్పడం, మొత్తానికి ఏదో విధంగా ఇంకా ఆవిడ ఆ సినిమాని పూర్తి చేసేసింది. అప్పటినింకా ఆవిడ మనసులో ఈ బాధ అనేది అలాగే ఉండిపోయింది. ఆ ఆ ఒక మహిళని మోసం చేసిన పాపం వెంటాడిందో ఏమో, ఒక మహిళకి అన్యాయం చేసినటువంటి ఆ శాపం ఇతన్ని వెంటాడుతుందో ఏమో కానీ మీరు గా బాగా గమనించుకోండి, నిజం సినిమా కూడా ఫ్లాప్ అయింది. అస్సలు ఆ క్షణం ఇంకా తేజ గారి సినిమాలన్నీ దాదాపు ఫ్లాప్ ఫ్లాప్ ఫ్లాప్. ఇంకా కొన్ని సినిమాలకైతే మరీ ఘోరంగా పోస్టర్ ఖర్చులు కూడా రాలేదు. అంత దరిద్రమైన సినిమాలే వచ్చాయి అతని చరిత్రలో. నిజం సినిమా కంటే ముందు అన్ని హిట్లలో ఉన్నటువంటి అతను నిజం సినిమాని ఇంకా ఫ్లాప్ ఫ్లాప్ ఫ్లాప్. ఒక్క నేనే రాజు నేనే మంత్రి అనే సినిమా తప్ప ఈ గత ఇరవై సంవత్సరాలలో విజయం సాధించిన సినిమా ఒక్కటి కూడా లేదు. అంత పతనానికి పడిపోయాడు. మనం ఒక్క మాటలో చెప్పాలి అంటే అతనిని డైరెక్టర్ తేజ అనడం కంటే నిర్మాతల పాలిట దరిద్రం తేజ అనడం చాలా మేలు. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ఎవరైనా కానీ నిర్మాతలను దృష్టిలో పెట్టుకొని సినిమాలు తీస్తారు, కానీ ఇతను ఒక్కడే అహంకారంతో సినిమాలు తీస్తాడు. ఒకే కథని తిప్పి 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 సినిమాలు తీస్తూనే ఉంటాడు. ఇద్దరు లవర్స్ ఉంటారు, వాళ్ళ మధ్యలో ఒక విలన్ వస్తాడు, అంతే, ఇంకా క్యారెక్టర్ ఇంకేముండదు.
అసలు ఇంకా పాసిపోయిన లడ్డూలాగా దాన్ని తిప్పి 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 మన ముఖాన కొడుతూ ఉంటాడు. అతనికి కొత్త కథలు రాయడం చేత కాదు. ఇంకా పోని ఆ దరిద్రాన్ని కాస్త పక్కన పెట్టేద్దామంటే మ్యూజిక్ మ్యూజిక్ కూడా అంతే. ఆ జయం సినిమాలో లాంటి మ్యూజిక్కే వస్తూ ఉంటుంది. ఒక సాడ్ సాంగు, ఒక లవ్ సాంగు, ఒక మోటివేషన్ సాంగు, ఇదే ఇదే ఫార్ములానే, ఏమాత్రం తేడా ఉండదు. ఇలా అతను పూర్తిగా పతనమైపోవడానికి కారణం ఒక విధంగా రాశి గారికి అన్యాయం చేయడమే. ఎందుకంటే టాప్ హీరోయిన్ లిస్టులో ఉండేటువంటి ఒక హీరోయిన్ను పట్టుకొచ్చి ఆవిడ జీవితాన్ని నాశనం చేస్తే భగవంతుడు ఊరికే ఉంటాడా? పంచభూతాలు ఊరికే ఉంటాయా? ఒక మహిళని ఇబ్బంది పెట్టారు అనే విషయమే కదా మహాభారతం, ఒక మహిళని ఎత్తుకెళ్లారు అన్నదే కదా రామాయణం. అలా ఆ కాలం ఇంకా ఈ కాలం వరకు కూడా ఒక మహిళకు అన్యాయం చేసిన వాళ్ళు ఏ విధంగా అధోగతి పాలవుతున్నారో చూడండి. ఒకప్పుడు తేజ అంటే అతని డైరెక్షన్ కోసం ఎంతోమంది వెంటబడేవాళ్ళు. ఇప్పుడు డైరెక్టర్ తేజానే వాళ్ళ వెంటబడినా కూడా అబ్బో నీతో సినిమా తీయం పో అంటారు. అంత పతనానికి వెళ్ళిపోయాడు, అంత అంత అసహ్యం పుట్టించేశాడు. ఎందుకంటే మీరు బాగా గమనించుకోండి, తేజ ఒకే కథతో సినిమాలు తీస్తూ ఉంటాడు అన్నది మాత్రం వాస్తవం. ఇది మిత్రులారా, మొత్తానికి ఒక గొప్ప డైరెక్టర్ పతనమైపోవడానికి కారణం, ఒక మంచి డైరెక్టర్ నాశనమైపోవడానికి కారణం. మొత్తానికి ఇటువంటి డైరెక్టర్లు ముందు ముందు కన్నా హిట్ సినిమాలు ఇవ్వగలరా లేదా అన్నది కామెంట్ చేయండి.